హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను నాకు తెలియని ఒక కొత్త ప్రపంచాన్ని చూశాను అనమాట. అది నాతో పాటు మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇవి ఎందుకు వెరైటీ కలర్లో ఉన్నాయి గోంగూర పూలు?
ఇది ఒక నాటు గోంగూర ఇది.
అంటే వేరే తెల్ల కాస్తాయి కదా నాటు గోంగూర అంటే.
అది హైబ్రిడ్, ఇది నాటు.
హైబ్రిడ్ నాటా?
ఇది నాటు. రెండు రకాలు ఉన్నాయి గోంగూర. గులాబీ రంగులో వచ్చింది ఇది నాటుది. అది హైబ్రిడ్, తెలుపు వచ్చింది పువ్వు.
నాకు కొన్ని విత్తనాలు ఇస్తారా ఇవి?
ఇంట్లో ఉంది.
నేను వెళ్ళేటప్పుడు చల్లుకుంటా
ఇంట్లో ఉంది.
కదండి. నేను అస్సలు ఎప్పుడు చూడలేదు ఇలాంటి పువ్వులు. అంటే గోంగూర చూడలేదనమాట. అంటే గోంగూర తెలుసు కానీ ఇది గోంగూరలో వెరైటీ గోంగూర అనుకుంటాను. సో ఆ గోంగూరను చూస్తూ అడుగుతున్నాను అనమాట. అందుకే చెప్పాను కదా, నాకు తెలియని కొంత ప్రపంచానికి వచ్చానమాట. సో మనుషులు తెలుసు కానీ పరిసరాలు కొత్త అనమాట. అంటే మనకు వచ్చేసి కర్నూలు తెలుసు. అంటే కర్నూలు అటుపక్క, కర్నూలు అనే బదులు రాయలసీమ అని చెప్పచ్చు. రాయలసీమ అటుపక్క ఎలా ఉంటారు, ఏం చేస్తారు అవన్నీ బాగా తెలుసు నాకు. అలాగే ఇంకా కర్ణాటక కూడా బాగా తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఇంకా తెలంగాణ వచ్చేసి ఇంకా ఇంకా బాగా తెలిసింది, అది కూడా పెళ్ళి తర్వాత. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను ఆంధ్ర వచ్చాను. సో ఆంధ్ర అంటే చాలా డిఫికల్ట్ అంటారు. అంటే ఎలా చెప్పాలి, కొత్త ప్రపంచం. అంటే నేను తెలుగులోనే కొంచెం బాగా చెప్పగలనేమో ఇంగ్లీష్లో కంటే. మనకు ఇంగ్లీష్ అంత రాదు, పూర్ మనం. సో చిన్నప్పటి నుండి తెలుగు మీడియమే, ప్రజెంట్ కూడా సో తెలుగు మీడియమే కాబట్టి ఇంగ్లీష్ అర్థమవుతుంది, కానీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అస్సలు రాదు. సో ప్రతి చిన్న విషయం అర్థమవుతుంది, కానీ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అది మాత్రం రాదనమాట. కొంచెం నేర్చుకోగలనేమో మేబీ ఇంకా ఫ్యూచర్లో, అది చెప్పలేను. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నానంటే నన్ను ఒక తాతగారు తనతో పాటు తీసుకెళ్తున్నారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే వాళ్ళ వాళ్ళ ఊరిలో, అంటే ఇది అనంతవరం అనమాట. సో గుంటూరు డిస్టిక్లో ఉండేటువంటి చిన్న విలేజ్. చిన్న విలేజ్ అని చెప్పకూడదు, చాలా పెద్ద విలేజ్. చిన్న విలేజ్ అంటే అస్సలు చిన్న విలేజ్ కాదు. సో అంటే ఎలా చెప్పాలి, బాగా డెవలప్ అయినటువంటి చాలా మారుమూల పల్లె ప్రాంతం అనమాట. అన్ని విధాలుగా డెవలప్ కానీ మనుషులు కూడా చాలా మంచి వాళ్ళని కూడా చెప్పొచ్చు. సో అందులో నాకు ఈ తాతగారి పరిచయము. సో కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో స్టే చేశానన్నమాట నేను. సో అలా బాగా మాట్లాడిస్తారు ఇక్కడ వాళ్ళు. సో సొంత వాళ్ళలాగా చూసుకుంటారు అనమాట. అలాగే తాతగారు రోజు మార్నింగ్ గుడికి వెళ్తారనమాట. సో ఎంత పెద్ద మెట్లు ఇవి దాదాపు ఫోర్ హండ్రెడ్ ఉన్నాయంట. సో చూసారుగా, నేను దాదాపు పది పదిహేను ఇరవై మెట్ల దూరంలో ఉన్నాను ఆ తాతగారి కంటే. ఎందుకు అంటే నేను ఎక్కలేకపోతున్నాను అస్సలు మెట్లను, కానీ తను చాలా చాలా ఫాస్ట్గా ఎక్కుతున్నారనమాట. నాకైతే చెమటలు పట్టేసాయి పది ఇరవై మెట్లు ఎక్కేసరికి. ఎక్కి కూర్చొని మళ్ళీ ఎక్కి కూర్చొని కూర్చొని అలా వెళ్తూ ఉన్నాను అనమాట. సో కొంచెం కష్టం అనిపించి తర్వాత ఫైనల్గా ఎక్కేసాను. సో డిస్టెన్స్ వచ్చేసి తాతగారికి నాకు మినిమం ఒక ట్వంటీ మీటర్ అంటే ట్వంటీ మెట్లు అనమాట, అంటే ఇరవై మెట్ల దూరం ఉంటుంది. సో ఇదంతా వచ్చే చూసారా, ఇదంతా రాజధాని ప్రాంతం అనమాట. సో ఇదో ఇక్కడ వచ్చేసి అదే అనంతవరం చెప్పాను కదా, గుంటూరు డిస్టిక్లో ఉన్నటువంటి అనంతవరంలో ఉండేటువంటి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అనమాట. చాలా చాలా బాగుంది, స్వయంభుగా వెలిసారంట. సో ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం నుండి ఈ దేవాలయం ఉందంటండి. సో అంటే స్వయంభుగా వెలిస్తే అప్పటి నుంచి ఉంటారు కదా. సో అలా ఇదంతా వచ్చేసి మన ఆంధ్ర రాజధాని. సో నేను కూడా ఇక్కడ అమ్మాయినే. సో పుట్టిల్లు వచ్చేసి రాయలసీమ, అత్తిల్లు వచ్చేసి తెలంగాణ. సో నాది కూడా ఇది. అంటే మనం పుట్టిల్లుని అత్తిల్లుని సొంతంగానే అనుకుంటాం కదా, అలా అనమాట. సో ఇక్కడ వచ్చేసి చెట్టు ఉంది చూసారా, ఈ చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేస్తే పిల్లలు పుట్టని వాళ్ళకు పిల్లలు పుడతారంటండి. సో ఎవరి నమ్మకం వాళ్ళది. నేనైతే చాలా నమ్ముతాను. సో మీరు నమ్ముతారో లేదో నాకు తెలీదు. సో నేను నమ్మే ప్రతిదీ మీకు చూపిస్తాను. నాకైతే ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి మరి కాసేపు కూర్చొని తర్వాత తాతగారు ప్ర ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, ప్రతిదీ ఇంచు ఇంచు వదలకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తారు నాకు. సో ఈవే వచ్చేసేమో మామూలు రోడ్డు అనమాట. సో తాతగారు వచ్చేసి మామూలుగా మెట్లెక్కి వస్తారంట ప్రతిసారి. సరే వెళ్తున్నారు కదా, నేను వెళ్ళలేనా అనుకున్నాను. సో వెళ్ళాను, కానీ కష్టమే. కాకపోతే ప్రతిరోజు వెళ్తే మేబీ నేను కూడా ఫాస్ట్గా వెళ్ళగలనేమో. సో ఒకసారి కదా. సో ఇది వచ్చేసి వీళ్ళ వాళ్ళు కట్టించారంటండి అందరూ, కొంచెం అంటే వీళ్ళ రిలేటివ్స్ అలా. సో వాళ్ళు కట్టించారంట. సో ఇంకా డెవలప్ కాలేదు ఇక్కడ. సో ఇంకా డెవలప్ కావడానికి చాలా టైం పడుతుంది. సో ఇంకా ఇప్పుడిప్పుడే కదా రాజధాని ఇంకా స్టార్ట్ అవుతూ ఉంది అనమాట. కొంచెం మేబీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ లేదా ఫైవ్ ఇయర్స్ అంతా చాలా డెవలప్ అవ్వచ్చేమో. ఆలోపైతే మనమైతే ఫస్ట్ చూసేస్తున్నాం, అలాగే మీకు కూడా చూపిస్తున్నాను. సో ఇంచి ఇంచి ఇక్కడ చాలా బాగుందండి, చెప్పాను కదా అనంతవరం అని. సో ఇది వచ్చేసి గుంటూరు డిస్ట్రిక్ట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఒకవేళ మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉంటే చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది నేను ఉసిరికాయ చెట్టు అనుకున్నానండి, కానీ అది ఉసిరికాయ చెట్టు కాదు. సో కాయలు లేవు, పైగా ఎక్కడో ఒకటి చింత పూతగా ఉందన్నమాట. అది చూసి నేను చింత చెట్టు అనుకున్నాను.
అంటే దూరం నుంచి నాకు వచ్చేసి పైనుంచి కిందకి వచ్చేసరికి చుక్కలు కనిపించాయి. ఆ కొండ పైన ఉంటుందండి. మామూలుగా తిరుపతి కొండలో ఎలా ఉంటున్నారో వెంకటేశ్వర స్వామి అలాగే ఇక్కడ కూడా అనమాట. సో ఇక్కడ వచ్చేసి కొత్తగా అంటే ఎక్కడ చూడండి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గుడి ఉందన్నమాట. సో బాగా అనిపించింది నాకు. అంటే మనం చూడని కొత్త కొత్త ఏమంటారు, నేను ఎలా చెప్పాలి నాకు మాటల్లో రావట్లేదు. సో చాలా సంతోషంగా అనిపించింది నాకు ఈ గుడి చూసిన వెంటనే. ఇక్కడ చూడండి లోపల. సో నాకు ఇక్కడ తీసుకోమని పర్మిషన్ ఇచ్చారండి అక్కడ ఉండేవాళ్ళు. ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దగ్గర మాత్రమే, పైన గుడిలో మాత్రం అలవు లేదు. అంటే దూరం నుంచి ఇలా తీసుకోవచ్చు కానీ లోపలికి మనుషులు వెళ్ళనిస్తారు. కాకపోతే ఫొటోస్ అలవు లేవన్నమాట. వీడియోస్ కూడా చూసారుగా ఇక్కడ స్వామివారు. ఆ గుడి అయితే చాలా పెద్దగా ఉంది, చాలా చాలా బాగుంది. చూసారుగా. అంతా అయిపోయిన తర్వాత నడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఇది ఒక్కటే కాదండి, ఇంకా తాతగారు చాలా చాలా అంటే ప్రతి ఇంచు ఇంచు ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు కొన్ని గుర్తున్నాయి, కొన్ని మర్చిపోయాను. ముఖ్యంగా వచ్చేసి నాకు ఆ నడిచేసరికి దోలు తీరిపోయింది అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు కదా, చాలా చాలా కలిసికట్టుగా ఉంటారండి. ప్రతి పని షేర్ చేసుకుంటారు. వీళ్ళు ముఖ్యంగా వచ్చేసి గురువారం వచ్చేసి సాయిబాబా గుళ్ళో వంటలు చేస్తారు. ఈరోజు గురువారం అనమాట మనం వెళ్ళింది. సో గురువారం వీళ్ళంతా నాకు బాగా తెలుసు. సో వెళ్ళిన రెండు మూడు రోజులకనే బాగా పరిచయం అయిపోయినారనమాట. ఏదో ఎన్నో ఏండ్ల క్రితం నుంచి వీళ్ళు బాగా తెలుసు నాకు అన్నంత అడాప్ట్ చేసుకున్నారనమాట నన్ను. సో నాకైతే బాగా సంతోషం అనిపించింది. అప్పుడు మాత్రం చూడ్డానికి వెళ్ళాను. నాకు అక్కడికే అలసటగా ఉంది. కాసేపు కూర్చొని వాళ్ళతో పాటు రెండు మూడు కబుర్లు చెప్పుకొని ఇంకా వంటలు చేస్తున్నారు కదా, ఇక్కడ వంటలు చేస్తున్న వాళ్ళంతా మన వాళ్ళే అండి. తర్వాత ఈ అమ్మమ్మ గారు కూడా ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళే. నేను ఈ ఇంట్లోనే కొన్ని రోజులు స్టే చేశాను. సో కొంచెం ఫీల్డ్ వర్క్ పైన అనమాట. సో తర్వాత అమ్మమ్మ గారు ఇక్కడ చెప్పాను కదా ఇంతకుముందు, వీళ్ళ సంబంధించిన రిలేటివ్ అనమాట. మనకు గోంగూర గురించి చెప్పింది. ఇప్పుడు అమ్మమ్మ గారు వచ్చేసి అవంతా చెప్తున్నారు, అంటే ఏమేమి వేస్తారు, ఎలా చేస్తారని. సో చాలా ఓపిక ఈమెకు. వీళ్ళకి ఇంకా అక్కడ కొండ దగ్గర కూడా చెట్లు ఉంటాయి. సో అది కూడా చూపించారు నాకు. నేను అది వీడియో తీయడం కుదరలేదండి. మేబీ కుదిరితే నేను మళ్ళీ తీసి మీకు అప్లోడ్ చేస్తాను. వాళ్ళ తోట అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంటి ముందే అనమాట. కాస్త ప్లేస్ కూడా వేస్ట్ చేయకుండా వీళ్ళు ప్రతి దగ్గర కూరగాయలు వేస్తారు. ఆ బంతి చెట్లు అయితే అబ్బో ఎంత బాగుంటాయో వీళ్ళ ఇంటి దగ్గర బంతి చెట్లు.
ఏ చెట్టు అయినా సరే దాన్ని క్లీన్గా నీట్గా మెయింటైన్ చేస్తారు. అంటే ఇక్కడ అంటే కొంచెం బాగాలేదులేండి, కాకపోతే వీళ్ళ ఇంటి దగ్గర ఇంకా బాగుంటుంది. సో ఉన్న ఇంట్లోనే కొంచెం ప్లేస్ అయినా సరే చాలా ఎక్కువ చెట్లు పెట్టేసి వాటికి పువ్వులు కాయలు అంటే ఇంట్లోనే మనం మన సిటీలో ఎలా పెంచుకుంటామో మా ఇంట్లో సో అలాగే వీళ్ళు కూడా ఇంకా చాలా చాలా బాగా పెంచుతారు. సో దొన్ ఏమంటారు బెండకాయలు, అలాగే అలసందలు, నేనేసాను కదా అలసందలు, సేమ్ అలసందలు, కాకపోతే నాకు కొంచెం చిన్నగా కాస్తాయి, వీళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి. తర్వాత ఇందాక వాళ్ళు వంట చేస్తారు కదా, సో కాస్త రెస్ట్ తీసుకొని వచ్చి మరీ ఇక్కడ బారకట్ట ఆడుతున్నారండి. వీళ్ళు బారకట్ట అనరు అనుకుంటాను, అష్టచమ్మన ఏమో అనుకో అంటారు అనుకుంటాను. సో అది కూడా ఆడుతున్నారు. సో నన్ను పిలిచారు, అంటే చూదురా ఆడుకుందురా అంటే నాకు వచ్చు వచ్చు అని చెప్పాను. ఎందుకంటే నాకు వచ్చండి, నేను రాయలసీమ అమ్మాయిని కాబట్టి. సో మా దగ్గర బారకట్ట అంటారు. సో మీ దగ్గర ఏమంటారో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అబ్బో ఎంత బాగుంటుందో వీళ్ళ లైఫ్ స్టైలు, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కలర్ఫుల్గా అంటే మనం బయట తిరగడము, సినిమాలు, షికార్లు, పార్కులు అవన్నీ ఎంజాయ్ చేస్తాం కదా మామూలుగా సిటీలో ఉంటే. ఇక్కడ అలా ఉండదు, అందరూ ఆడవాళ్ళంతా కలిసికట్టుగా కూర్చొని అలా చేస్తారు. అసలు వీళ్ళకు నేను ఎవ్వరో తెలీదు, ఏంటో తెలీదు, పరిచయమే జస్ట్ మూడు నాలుగు రోజులు అయిందనమాట అంతే. సో నేను తీసిన వీడియో గుడికి వెళ్ళే వీడియో ఉంది కదా, సో నేను ఎన్ని రోజులు ఉన్నానో అన్ని రోజులు కొంచెం కొంచెం లైట్ లైట్గా క్లిప్స్ తీసుకొని అన్నీ యాడ్ చేసి పెడుతున్నాను అనమాట. సో టోటల్ వన్ డే అయితే కాదు ఈ వీడియో. సో నేను వాకింగ్కి తీసుకెళ్లారనమాట. వీళ్ళు వాకింగ్ కూడా వెళ్తారండి. సో వాకింగ్కి వెళ్ళిన తర్వాత ఇంకా రేపు శనివారం అనమాట. శనివారం రోజు వీళ్ళు సారీ ఈరోజు శుక్రవారము, రేపు శనివారం కోసం ఆంజనేయ స్వామికి మాలలు కడుతున్నారనమాట. సో నేను ఎలా మాల కడతానో చూపిస్తాను రా అంటే నేను చూస్తున్నానండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళు ఇంత బాగా కడతారని. నూరు వరహాల పువ్వులేమో అంటారు కదా, ఎర్రెర్రగా ఉంటాయి, గుత్తి గుత్తి కాస్తాయి చూడండి చిన్న చిన్నగా. సో నా చేతులు ఉన్నాయి. సో అవి వాడితో మనమైతే ఆ గుత్తి గుత్తి తీసుకొని దేవుడికి పెడతాం కదా, వీళ్ళు అలా కాదు. సో వాటన్నిటినీ కొంచెం కొంచెంగా చేర్చి మన కనకాంబరాలు ఎలా కుడతాం అలా కుట్టి వాటితో మాల చేస్తారనమాట. అమ్మో వీళ్ళ క్రియేటివిటీకి చాలా చాలా మెచ్చుకోవచ్చు. నా పక్కన గ్రీన్ కలర్ శారీలో కూర్చున్న వారేమో సుజాత గారు. సో పక్కన శశికుమార్ గారు ఉన్నారు. శశికుమార్ గారు సుజాత గారు నాకు చెప్పానుగా వీళ్ళంతా అస్సలు తెలీదు, జస్ట్ ఫోర్ డేస్ అయిందనమాట వీళ్ళతో పరిచయమే అంతే. సొంత మనిషిలాగా చూసుకుంటారనమాట. సో శశికుమార్ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఉంటాను నేను, ఆమె తీసుకొని వెళ్తుంది నన్ను, సో ఇన్వైట్ చేస్తుంది అనమాట. ఇంకొకటి తర్వాత ఈమె కొంచెం బాగా పరిచయం అయ్యారు ఈ మధ్య. ఇంకా చాలా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ నేను తర్వాత వీడియోలో చూపిస్తానండి. సో వాళ్ళతో కూడా నేను చిన్నగా వాళ్ళ గురించి చెప్పేస్తాను, ఏం చేస్తారు ఏంటి అని. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆడవాళ్ళంటే ఎప్పుడు ఒకరు ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం, సాడీలు చెప్పుకోవడం, అంటే ఇంట్లోనే ఉండి సీరియల్ చూడడం అలా చేస్తుంటాం కదా. నాకు ఈ ఊర్లో నచ్చింది ఏంటంటే ఆడవాళ్ళ దగ్గర చాలా కలిసికట్టుగా ఉంటారు, ప్రతి పని షేర్ చేసుకుంటారు, ప్రతిదీ అంటే ఉన్నంతలోనే బాగా బ్రతుకుతారనమాట. అది బాగా నచ్చింది నాకు. చాలా చాలా కలుపుగోలుగా ఉంటారు, తెలియని మనుషులను కూడా వాళ్ళ మనిషిలా ట్రీట్ చేస్తారనమాట. ఇక్కడేమో వీళ్ళ ఇంట్లో ఉందన్నమాట చెట్లు. సో చెప్పాను కదా, వీళ్ళు ప్రతి ఇంట్లో ఎంత చిన్న ప్లేస్ అయినా అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. సో ఇది వచ్చేసి తీగ మల్లెల చెట్టు. సాయంకాలం మాత్రమే విరబూస్తాయి కదా ఆ మల్లెలు అనమాట. చాలా చాలా బాగుంటాయి. సో అవి తెంపుతున్నారు. ఉండొచ్చు
ఒకళ్ళేమో ఉండొచ్చు అంటారు, ఒకళ్ళేమో ఉండకూడదు దరిద్రం అంటారు, ఒక్కొక్కళ్ళేమో ధనం అంటారు, ఒక్కొక్కళ్ళేమో నష్టం అంటారు.
ఏమో మరి, అయితే తీసేయాలంటారా? నేను కూడా అనిపిస్తుంది. యాక్చువల్గా ఇది ఈ చెట్టు ఉండకూడదు అంటారు కదా, ఈ చెట్టు ఇది ఉండకూడదు అంటారు. సో తమలపాకు మీరు చెప్తుంటే వింటున్నా. ఇంతసేపు దాని పక్కనే ఉన్నా కానీ ఇప్పుడు కొంచెం కూడా చూడలేదు దాని వైపు.
అందుకే చుట్టుపక్కలన్నీ అబ్జర్వ్ చేయాలని చెప్పేది. మనం ఉన్నామంటే చుట్టుపక్కల అంతా ఏం జరుగుతుందా ఏంటని మొత్తం చూడాలి. కానీ తీరా
చూసారు కదండి, నేను తమలపాకు చెట్టు దగ్గర చాలాసేపు ఉన్నాను. ఆ తమలపాకు చెట్టును అసలు ఒక్కసారి కూడా చూడలేదు. దానికి తను చెప్తున్నారు చూడాలి చుట్టుపక్కల ఏముందో అని. నేను అసలు చూడలేదు, నిజంగానే చూడలేదు. సో తర్వాత నూరు వరహాల పువ్వులన్నీ ఇలా కనకాంబరాలకు మనం మాల కడతాం కదా, వాటిని అక్కడక్కడ కట్ చేసి వాటితో పెద్ద మాల కట్టారండి. సో ఇంకొకటి వచ్చేసి తెల్ల పూలు, వాటిని ఏమంటారు ఏటో నాకు ఆ పూల గురించి చాలా చాలా తక్కువ తెలుసు. తర్వాత ఇలా మాల కొట్టేశారు. సో ఇది రేపు అంటే శనివారం రోజు ఆంజనేయ స్వామికి వేయడానికి కడుతున్నారనమాట. చెప్పాను కదా, ఈ శశికుమార్ గారు అయితే చాలా చాలా ఇంటెలిజెంట్ అనమాట. సో ఆమెకేం తెలియనట్టే ఉంటుంది కానీ చాలా తెలుసు ఈమెకు. సో చూసారుగా ఎంత సూపర్గా ఉందో మాల. కొంచెం కూడా అసలు సూపర్ క్రియేటివిటీ వీళ్ళంతా చాలా బాగుంటారు. వీళ్ళ గురించి ఎంత పొగిడినా తక్కువే అనమాట. చూసారుగా ఎంత సూపర్గా కట్టారో మాల. బయట కొనుక్కున్నామంటే మనం ఎంత కాస్ట్లీగా ఉంటుందో. సో ఉన్న వాటితోనే ఎంత సూపర్గా కట్టాలో, ఎలా వాడుకోవాలో వీళ్ళ దగ్గర బాగా తెలుసు. సో నేను ఇంకా ఈ ఊరు బస్సుల గురించి చెప్పాలండి, ఎంత చెక్ చెప్పినా తక్కువే. వామ్మో, కింద నుంచి పైకి ఎగరేస్తాయి బస్సులు. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు మా ఊర్లో చూసిన బస్సు అనమాట. మా ఊర్లో అంటే మా విలేజ్లో, అంటే మా అమ్మగారి విలేజ్లో అనమాట. సో అక్కడ ఎలా పైకి కిందికి ఎగరేస్తావో ఇక్కడ కూడా సేమ్ అనుభూతి చెందాను. కాకపోతే మనకు సిటీలో అలాంటివి ఏం కనపడవు. సో అక్కడికి వెళ్ళేసరికి బాగా గుర్తొచ్చింది. తినేది మొత్తం బయటకు వచ్చేలాగా, కడుపు నొప్పి వచ్చేలాగా తిన్న వెంటనే ఎక్కాను బస్సు నేను. సో దానివల్ల కూడా బాగా నొప్పి పెట్టేసింది ఆ బస్సుల వల్ల. సో ఫైనల్గా నేను విజయవాడలో అమ్మవారిని చూడాలనుకున్నాను, చూడలేకపోయాను. సో కుదరలేదు ఎందుకో. సో అమ్మ ఎప్పుడు పిలిపించుకుంటుందో తెలియదు, తన దర్శనం ఎప్పుడు చేపిస్తుందో కూడా నాకు తెలియదు. సో అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.